Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం sapthaha parayanam, గురుచరిత్ర యొక్క sapthaha parayanam ఏ విధంగా చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఈ పారాయణం చేయడం వలన చేస్తున్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఎలాంటి అద్భుతాలు జరుగుతాయి అనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. స్వయంగా ప్రజెంట్ ఈ పూజ చేస్తున్నప్పుడు నాకు కలిగినటువంటి అనుభూతులు ఇక్కడ ఈ వీడియోలో పంచుకుంటానండి. ఇంకా ఈ పారాయణం చేయడానికి ఫస్ట్ మనం సంకల్పం చేసుకోవాలి. నేను ఈరోజు పారాయణం చేసుకోవాలనుకుంటున్నాను స్వామి, నాకు sapthaha parayanam చేసుకునే అదృష్టాన్ని కల్పించమని ఆ దత్తాత్రేయ స్వామిని మనము ప్రార్థించుకోవాలి. ఆ స్వామి యొక్క అనుగ్రహం మన మీద కలిగినప్పుడు మాత్రమే మనం ఈ పారాయణం చేసుకుంటామండి. మనంతట మనం చేసుకుంటాము అంటే అది అసలు కుదరని పని అండి. ఆ స్వామి మన చేత ఎప్పుడు అయితే చేపించుకోవాలనుకుంటాడో అప్పుడే మనం ఈ పారాయణం మాత్రం చేయగలుగుతామండి. దానికి ప్రత్యేక నిదర్శనం నేనేనండి. ఇంకా మనం ఈ పారాయణం చేసుకోదలిచిన రోజు ఏ రోజు మొదలు పెట్టాలి అని అంటే, మీరు ఎప్పుడు మొదలుపెట్టినా గురువారం రోజు మాత్రమే మొదలు పెట్టాలి అండి. శుక్లపక్షంలో చేసుకుంటే చాలా మంచిది అండి. గురువారం రోజు మొదలుపెట్టి బుధవారం వరకు కంప్లీట్ చేసి మళ్ళీ మనం గురువారం రోజు ఉద్యాపన చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా పొద్దున లేచి గడపకు మంచి పసుపు కుంకుమలతో అలంకరించుకొని వాకిట్లో ముగ్గులు అయితే వేసుకోవాలి. వేసుకొని స్వామిని మనము ఆహ్వానించాలండి ఇంటికి. నిత్య దీపారాధన మనము మనం చేసుకో డైలీ నిత్య దీపారాధన చేసుకుంటాం కదండి. సో నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత ఈ విధంగా మనం ఒక ప్లేస్లో పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలండి. పీఠం ఎందుకు ఏర్పాటు చేసుకోవాలి అనే దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ విధంగా పీఠం అయితే ఏర్పాటు చేసుకుని దాని మీద పసుపు రంగు క్లాత్ అయితే వేసి ఫోటోని పెట్టుకోవాలండి. ఫోటో మనకు ఫోటోని కడిగేసి పసుపు కుంకుమ గంధంలతోటి అలంకరించాలి అండి. ఇలా ఫ్లవర్స్కి స్వామికి స్వామికి ఇష్టమైనటువంటి చామంతి పూలతోని, పసుపు రంగు తెలుపు వర్ణం పువ్వులతోటి మీకు ఏవి అవైలబుల్గా ఉంటే ఆ పూలతోటి మీరు స్వామిని అలంకరించండి. స్వామికి వస్త్రము, ఇంకా తాంబూలము, పంచోపచార పూజ కానీ షోడశోపచార పూజ కానీ మీరు చేసుకోండి. చేసుకున్న తర్వాత ఆ పూజ అలా అలా అయినా చేసుకోవచ్చు, పంచోపచార పూజ అయినా చేసుకోవచ్చు అండి. మీకు మంత్రాలు కనుక రాకపోతే, అవేమీ రాకపోయినా మీరు మామూలుగా మీరు పసుపు కుంకుమ గంధము అక్షంతలు అక్కడ తాంబూలము అవన్నీ మీరు సమర్పించుకొని దీపారాధన చేసుకుని అయినా చేసుకోవచ్చు. అయితే నేను ఎలా చేశాను అనేటువంటిది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. నేనైతే ఈ విధంగా అఖండ దీపం అయితే ఏర్పాటు చేసుకున్నానండి. ఈ అఖండ దీపం అనేటువంటిది మనకు పూజ కంప్లీట్ అయ్యే వరకు ఉంటుందండి. ఇంకా ఇది ఎలా మార్చుకోవాలనేటువంటిది కూడా నేను చూపించాను వీడియోలో. ఒకసారి వెళ్ళి మీరు డిస్క్రిప్షన్లో చూడండి, అక్కడ ఇస్తున్నాను.
చూడని వాళ్ళకు. ఇంకా ఇక్కడ నేను కలశం అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఈ కలశం ఏర్పాటు చేసుకున్నాను. ఈ కలశం కూడా మళ్ళీ నేను ఒక బ్రాహ్మణునికి, అంటే గుడిలో ఉన్నటువంటి బ్రాహ్మణునికి ఇంకా మొత్తం ఇది ఇచ్చేస్తాను, దానం ఇచ్చేస్తాను. బ్లౌజ్ పీస్, కొబ్బరికాయతో, అందులో ఉన్నటువంటి బియ్యంతో సహా. అందుకోసమని నేను ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాను. ఇది నేను ఇలా ఫస్ట్ టైం చేస్తున్నానండి, ఇలా కలశం ఏర్పాటు చేసుకొని. ఇంతకుముందు అయితే నేను మామూలుగా దీపారాధన చేసుకొని చేశాను. దా అప్పుడు ఫలితం ఉంది, ఇప్పుడు కూడా చాలా మంచి ఫలితాలు అనేటువంటివి నాకు ఎదురయ్యాయండి. ఇంకా నేను గణపతిని పూజించుకున్నాను. తర్వాత ఇంకా స్వామిని కూడా గంధం, పుష్పం, అక్షంతలతో పూజ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ బుక్స్ కోసమని ఒక పీఠం ఏర్పాటు చేసుకున్నాను, ఎల్లో రంగు క్లాత్ అనేటువంటిది వేసి. నేనైతే నైవేద్యం అయితే ఏం చేయలేదు స్వామికి. కానీ ఆ రోజు జరిగినటువంటి ఒక అద్భుతం ఏంటి తెలుసా? నేను ఫస్ట్ గురువారము sapthaha parayanamలో మొదటి అధ్యాయం పూర్తిగా చదివి బుక్ నేను ఇక్కడ పెడుతున్నాను. ఈ పీఠం మీద పెట్టే సమయంలో మా ఇంటికి ఈ కుంకుమ బరడి మరియు ఈ ప్రసాదము, బెల్లంతో కూడినటువంటి ప్రసాదము, అక్కడ నేను చూపిస్తున్నటువంటి ముత్యాల మాల అనేటువంటిది మా ఇంటికి ఆ స్వామివారు తీసుకొచ్చారు. ఎలా తీసుకొచ్చారు అంటే, ఆంటీ పైన ఆంటీ వాళ్ళు ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అలా తీర్థయాత్రలకు వెళ్ళారండి. కానీ వాళ్ళు వచ్చి త్రీ డేస్ అవుతుంది. కానీ ఆ రోజు నేను ఆ పారాయణం చేసి బుక్కు అక్కడ పీట మీద పెట్టే సమయానికి ఆమె వచ్చి డోర్ కొట్టి నాకు ఈ ప్రసాదము, ఆ ముత్యాల మాల, ఆ రుద్రాక్ష, కుంకుమలో ఆ బరడిలో కుంకుమ, ఈ నైవేద్యము, ఈ ప్రసాదం చూడండి ఇక్కడ కవర్లో నేను ఓపెన్ చేసి పెట్టాను. అన్ని తీర్థాల యొక్క ప్రసాదము ఇలా ఇంటికి వచ్చిందండి గడప తట్టి. నాకు చాలా ఆనందం అనిపించేసిందండి. స్వామి ఏదో ఒక రూపంలో మన ఇంటికి వస్తారండి sapthaha parayanam చేసేటప్పుడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. నాకైతే చాలా చాలా ఉన్నాయండి ఇలాంటి అనుభూతులు ఎన్నో. ఇదొక్క అనుభూతి అండి. ఇంకా నేను ఈ పారాయణం చేసేటప్పుడు ఇంకా ఈ సెవెన్ డేస్ అయితే నేను ఆ మాల, ఆ ముత్యాల మాల అయితే మెడలో వేసుకుని చేశానండి. ఇంకా ఆమె చెప్పింది నాకు, ఇది నువ్వు ధరించు, ఇంకో ఇంకో దండ రుద్రాక్షది ఉంది కదా అది మీ బాబుకి వేయమని చెప్పింది. ఇంకా నేను స్వామినే అలా అన్నారేమో అని అనుకున్నాను. నేను అయితే పూజ చేసేటప్పుడు మున్ మార్నింగ్ అనుకున్నాను. ఇంకా ముత్యాల మాల అయితే నేను తీసుకొచ్చి స్వామివారికి అమ్మవారికి అలంకరించాలి అని మనసులో అనుకొని నేను పూజ స్టార్ట్ చేశాను. కానీ స్వామి తీసుకొచ్చారండి. ఇంకా మనం మనసులో ఏదైనా అనుకుంటే స్వామివారు కంపల్సరీ తీసుకొస్తారు. అలాంటి నేను చాలా ఎగ్జాంపుల్స్ చెప్తానండి. ఇంకా పూజలోకి వచ్చినట్లయితే ఇలా మనం ఏర్పాటు చేసుకున్న తర్వాత అసలు నియమాలు ఏమిటి అంటే, ఫస్ట్ అండి బ్రహ్మచర్యం పాటించాలి. నేల మీదనే పడుకోవాలంటే చాపా వేసుకొని పడుకోవాలి.
ఆరు ఆ సెవెన్ డేస్ మనము ఆ దీపాన్ని చూసుకోవాలండి. డైలీ మార్నింగ్ సూర్యోదయం కంటే ముందుగానే మన వాకిట్లో ముగ్గు అనేటువంటిది ఉండాలి. పసుపు కుంకుమలతోటి గడపకు అలంకరించుకోవాలి. స్వామి స్వయంగా మన ఇంట్లో ఉన్నట్టే మనకు కనిపిస్తుందండి. ఆ నిదర్శనాలు కూడా మనకు తెలుస్తాయి ఆటోమేటిక్గా. ఫోర్ ఓ క్లాక్కి ఆటోమేటిక్గా మీకు మెలకు వచ్చేస్తుందండి. మీరు ఏ ఏ టైంకి అయితే మీరు చదవడం స్టార్ట్ చేస్తారో sapthaha parayanam ఏ రోజు ఎన్ని అధ్యాయాలు చదవాలనేటువంటిది బుక్లో ఉంటుందండి. నేనైతే ఎకిరాల భరద్వాజ గారి బుక్ అయితే చదువుతాను. అన్ని అధ్యాయాలు ఆ రోజు మీరు ఒకవేళ మీరు ఫైవ్కి స్టార్ట్ చేస్తే ఫైవ్కే స్టార్ట్ చేయండి ఎవ్రీడే. లేదు నైన్కి స్టార్ట్ చేస్తామంటే నైన్కి స్టార్ట్ చేయండి మీరు ఎవ్రీడే. మీ వీలుని బట్టి మీరు ఎలాగైనా స్టార్ట్ చేయండి. ఇంకా నేనైతే పొద్దున్నే దీపారాధన చేసుకుంటానండి. ఫోర్ ఓ క్లాక్కే దీపారాధన చేసుకొని ఇంకా ఫోర్ ఓ క్లాక్కి లేసేసి ఫైవ్ సిక్స్కి అట్లా దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయి హారతి కూడా ఇచ్చేస్తాను. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఇంకా సిక్స్ ఓ క్లాక్కి మళ్ళీ నైన్ ఓ క్లాక్కి డైలీ ఫోర్ హారతులు అయితే ఇస్తానండి. ఇంకా దేవునికి ఇచ్చాను కూడా, నేను ఆల్రెడీ కంప్లీట్ చేసింది నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అలా ఈ అలా ఇవ్వాలండి మీకు పాసిబుల్ అయితే. లేకపోతే పొద్దున లేకపోతే సాయంత్రం అయినా మీరు చేసుకోవచ్చు. ఇలా మాకు పొద్దున్న దాకా చేసుకోవడం వీలు పడదనుకో మీరు పొద్దున అఖండ దీపం పెట్టుకొని మీరు ఆఫీస్లో గిట్లా వెళ్ళే వాళ్ళైతే వెళ్ళిపోవచ్చు. మళ్ళీ సాయంత్రం వచ్చి మీరు స్వామికి హారతి ఇచ్చేసి ఏదైనా నైవేద్యం మీరు చేసి పెట్టినట్లయితే పెట్టండి, సరిపోతుందండి. ఇంకా నేనైతే మధ్యాహ్నం కూడా పొద్దున ఇంకా నైన్ ఓ క్లాక్కి బాబుని ఇట్లా స్కూల్కి పంపించేసిన తర్వాత మా వారు ఇట్లా ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నైన్ ఓ క్లాక్కి ప్రా పారాయణం స్టార్ట్ చేస్తే టెన్, ఒక్కొక్కసారి టెన్కి అయిపోతుంది, ఒక్కొక్కసారి లెవెన్కి కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏదైనా నైవేద్యం చేసి నేను స్వామికి సమర్పిస్తాను. పులిహోర కానీ, తీపి నైవేద్యము, పరమాన్నం కానీ, పాయసం కానీ, ఇంకా ఏదైనా మీరు ఇంట్లో ఏది వండుకున్నా కూడా స్వామికి సమర్పించి మీరు ఆ సెవెన్ డేస్ తినండి. స్వామి స్వయంగా స్వీకరిస్తారండి. మనం ఏది ఇచ్చినా స్వామి ఇష్టపూర్వకంగా కంపల్సరీ స్వీకరిస్తున్నారు అని మనకు సంకేతాలు కూడా తెలియజేస్తారండి. ఒక్కసారి మీరు చేసి చూడండి, మీ లైఫ్లో చాలా మార్పులు వస్తాయి. మీరు దేనికోసం అనుకుంటే, మీరు ఉద్యోగం కోసమా, మీ వ్యాపారంలో అభివృద్ధి కోసమనా, లేకపోతే మీ లైఫ్లో మనశ్శాంతి కోసమనా, భార్యాభర్తల సఖ్యత కోసమనా, మీరు ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారనా, లేకపోతే మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, కోర్టు సమస్యలు ఉన్నాయా, సంతాన సమస్యలు ఉన్నాయా, ఇంకా మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీరు ఇలా చేయండి. ఈ sapthaha parayanam వల్ల మీ లైఫ్లో మీరు ఊహించని మార్పునైతే మీరు చూడగలుగుతారండి. ఒకరోజు ఒక్కొక్క రకంగా స్వామిని అలంకరించానండి. నేను ఇంకా అవన్నీ అయితే వీడియో తీయలేకపోయాను, కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీసానండి. ఇది నేనైతే శనివారం రోజు తీసినటువంటి వీడియో అండి. గురువారం చేస్తాం కదా, గురువారం స్టార్ట్ చేస్తే శుక్రవారం నేను మల్లెపూలతోటి అలంకరించాను స్వామిని. ఇంకా శనివారం అయితే నేను స్వామిని ఇలా తులసి మాలతోటి అయితే అలంకరించానండి. తులసి మాలతోటి అలంకరించి స్వామికి పూజ అయితే చేసుకున్నాను. దక్షిణగా నేనైతే కొంత అమౌంట్ పెట్టానండి. ఇక్కడ నూట ఒక్క రూపాయి పెట్టాను నేను. ఆ అమౌంట్ నేనైతే అక్కడ గుళ్ళో ఉన్నటువంటి అయ్యగారికి ఇవ్వాలని అనుకునే పెట్టానండి. నేను ఆ అమౌంటు ఈ ఈ కలశంలో ఉన్నటువంటి ఇవన్నీ బ్లౌజ్ పీసులన్నీ నేనైతే అయ్యగారికే ఇచ్చానండి. ఇచ్చి అయ్యగారితోటే నేనైతే దీవెనం అయితే తీసుకున్నాను. నేను ప్రత్యేకంగా ఇక్కడ ఇక్కడ తులసి మాలతో ఎందుకు అలంకరించాను అని అంటే, మనకు దత్తాత్రేయ స్వామి అంటే ఎవరు, త్రిమూర్తి స్వరూపులు కదా, అందుకోసమని వెంకటేశ్వర్ల స్వామి ఆ స్వామిని తలుసుకుని, ఆ విష్ణుమూర్తి స్వామిని తలుసుకొని అదొక రూపము, అందులో ఒక రూపము కాబట్టి నేను అలా తులసిమాలనైతే సమర్పించేశానండి. బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల స్వరూపము. ఇక్కడ అఖండ దీపం నేను మార్చడానికి ఇంకో వత్తిని వేశాను త్రీ డేస్ తర్వాత, అంటే ఆదివారం రోజు నేను వేశానండి. ఆదివారం ఆదివారం కాదు, నేను ఫిఫ్త్ డేకి మార్చాను. ఫిఫ్త్ డే అంటే ఇంకా ఇక అఖండ దీపంని నేను ఇలా మార్చాలనేటువంటి వీడియో పెట్టాను, చూడండి ఒకసారి చూడండి వాళ్ళు. ఇక్కడ పెట్టినటువంటి ప్రసాదాలు, ఇంకా మనము చపాతీలు కూడా స్వామికి చాలా ఇష్టం అండి. అవి మనము మూగజీవులకు కనుక కంపల్సరీ ఈ సెవెన్ డేస్లో ఒక్క రోజైనా కూడా మూగజీవులకు మీరు ఆహారం వేయండి, స్వామికి చాలా ఇష్టం అండి. ఇక్కడ చూడండి, ఇంకా నేను గురువారం అంటే బుధవారం రోజు ఈ విధంగా అలంకరించానండి. మొత్తము అలంకరించేసి ఇంకా స్వామివారికి అయితే ఇంకా పూజ చేసుకున్నాను. కానీ నాకైతే ఇంకా ఆ రోజు లాస్ట్ డే కదా, నాకు అయ్యో స్వామివారు ఇంకా ఈ రోజుతోటి ఇంకా sapthaha parayanam కంప్లీట్ అయిపోతుంది అని కొంచెం బాధ అనిపించిందండి. ఇంకా అంటే పారాయణం చేసినప్పుడు ఆయన శ్రీశైలం వెళ్ళి అంతర్ధానం అవుతారు కదా, ఇంకా అక్కడికి నా మనసు అయితే ఇంకా చాలా బాగా చదువుతున్న రోల్ బాగా అనిపిస్తుందండి. ఇంకా ఎండ్ చెప్పేటప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది. కానీ స్వామివారు ఎప్పుడు ఎల్లవేళలా మన వెంటనే ఉంటారండి. మనం చేసే ప్రతి పనిలో మన ముందు నడిపిస్తూ ఉంటారు. ఈ పారాయణం చేసిన తర్వాత ఒక్కసారి మీకు దత్తాత్రేయ స్వామి మీద భక్తి అనేటువంటిది కలిగిన తర్వాత ఆ స్వామి మనల్ని ఎలా నడిపిస్తున్నారు, మనం చేసే పనిలో మన వెంట ఏ విధంగా ఉంటున్నారు అనేటువంటిది అది వాళ్ళకే అర్థమవుతుందండి. ఈ దత్తాత్రేయ స్వామి యొక్క భక్తులకు అది ఆ స్వామి యొక్క ప్రత్యేకత. స్వామి గురించి ఎంత చెప్పినా ఎంత వర్ణించినా అసలు ఇంకా మాటలు చాలవండి. అసలు చెప్తుంటే చెప్పాలనే అనిపిస్తూ ఉంటా ఉంటుంది. అది అది అంతే, ఇంకా ఫీల్ అవ్వాల్సింది ఆ సంతోషాన్ని, హ్యాపీనెస్ని ప్రతి ఒక్కరికి ఆ స్వామి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈ పారాయణం చేసిన తర్వాత అయితే మాకైతే శ్రీశైల దర్శనం అయితే కలిగిందండి. నేను ఆ వీడియో పెట్టాను కదా మీకు, చూడండి, అది కూడా డిస్క్రిప్షన్లో ఉంచుతాను. అంటే చాలా ఉన్నాయిలేండి, ఒకసారి మీరైతే ప్లేలిస్ట్ వెళ్ళి చెక్ చేయండి. ఫోరో త్రీనో పెట్టారండి శ్రీశైలం వీడియోస్. కంపల్సరీ మీకు పారాయణం కంప్లీట్ అయిన తర్వాత మీకు స్వామి యొక్క దర్శనం అయితే ఖచ్చితంగా ఏదో ఒక పుణ్యక్షేత్ర దర్శనం అయితే జరిగి తీరుతుందండి. ఇది నా జీవితంలో ప్రతిసారి జరుగుతూనే ఉంటుందండి స్వామి యొక్క పారాయణం జరిగిన తర్వాత.
ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నామండి. అందులో నేను కొన్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను వీడియోస్. శ్రీశైలం వెళ్ళినాక మేము అక్కడ నాకైతే దత్తాత్రేయ స్వామి యొక్క రూపం అయితే దొరికిందండి, ఒక చిన్న విగ్రహం రూపంలో. అది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇంకా స్వామిని అయితే పూజించుకుని నేను పూజా రూమ్లో పెట్టేసుకున్నానండి. అన్నీ అద్భుతాలే జరుగుతాయండి. మనం ఊహించిన అద్భుతాలు అయితే జరిగి తీరుతాయండి. మనం జరగవు అనుకున్న పనులు కూడా స్వామి జరిపించి చూపిస్తారు. మనం ఒక కోరికతోటి పూజ చేయడం మొదలు పెడతాము, కానీ పూజ చేసేటప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? మనం ఆ కోరికను మర్చిపోతాము. మర్చిపోయి స్వామిని పూజించుకోవాలి, స్వామి యొక్క ఆరాధన చేసుకోవాలనేటువంటి తపన అనేటువంటిది పెరిగి స్వామిని పూజిస్తూ ఉంటామండి. అదే ఈ ఒక చరిత్ర ఉన్నటువంటి ప్రత్యేకత బ్రహ్మాండం అండి. ఇంకా అది అంతే. ఒక్కసారి మనం చదవడం మొదలు పెట్టాము అంటే అది మనకు ఒక అలవాటుగా మారిపోతుందండి. చదవకుండా ఉండలేరు కూడా అసలుకి. ఖచ్చితంగా చదవాలి, ఒక అధ్యాయమన్నా చదువుకోవాలి, వారానికి ఒక రెండు మూడు అధ్యాయాలన్నా చదువుకోవాలని మనసు తపిస్తూ ఉంటా ఉంటుందండి. అది అదొక తపనతోటి మనసు అనేటువంటిది ఆగదు. చదవాలి చదవాలి. ఒక కల్పవృక్షము అండి మనకు, మన చేతిలో ఉన్నటువంటి ఒక కల్పవృక్షము. ఆ యొక్క చరిత్ర, ఆ బుక్ అనేటువంటిది మనకు దొరకడమే అది ఒక అదృష్టము అండి. అలా ఎవరైతే ఫీల్ అవుతారో వాళ్ళకి ఆ స్వామి యొక్క దివ్యమైన ఆశీస్సులు అనేటువంటివి ఎప్పటికీ ఎల్లవేళలా ఉండి వాళ్ళను ముందుకు నడిపిస్తాయండి. ఆ స్వామివారికి అయితే ఇష్టమైనటువంటి శనగలు, ఇంకా దోశ, పెసరట్టు, చపాతి అవన్నీ అయితే నేను స్వామికి అయితే సమర్పించానండి. ఇంకా మరునాడు ఇంకా నేను పీఠం అయితే కదిపేసి ఇంకా ఇవన్నీ స్వామివారి దగ్గర అప్పచెప్పే అక్కడ గుళ్ళో అయితే అప్పచెప్పాను. ఇంకా ఈ బియ్యం అయితే కింద పెట్టిన బియ్యం అయితే నేను నైవేద్యంగా వండుకున్నానండి. ఇంకా ఈ ఫోటో మాత్రం కడగకూడదండి, ఫోటో మాత్రం అలానే ఉంచుకోవాలి మనము ఒక వన్ వీక్ వరకైనా. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching.